విహారి అందరి ముందు లక్ష్మి రెండు చేతులు పట్టుకొని thank you Lakshmi, thank you so much, నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువేం కాదు అని అంటూ విహారి, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నేను అంత సంతోషంగా ఉన్నాను నీ వల్ల లక్ష్మి, నువ్వు నాకు ఈరోజు చాలా హెల్ప్ చేశావు అని అంటూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. విహారీ ఫ్రెండ్ కూడా లక్ష్మిని చూసి నవ్వుతూ ఉంటాడు. అంబిక అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. అంటే విహారిని లక్ష్మి వచ్చి ఈ సమస్య నుంచి కాపాడినట్టు. అప్పుడే ఇక్కడ వీళ్ళు ఆనందంగా ఉన్న సమయంలోనే దామోదర్ అక్కడికి వచ్చేస్తాడు. దామోదర్ని చూడగానే అంబిక అలాగే సుభాష్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే దామోదర్ ఇలా వచ్చేసి చెప్తాడు, విహారి గారు వీళ్ళు మాకు గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇప్పిస్తామని చెప్పి అంబిక గారు మా దగ్గర వంద కోట్లు నొక్కేశారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు డబ్బులన్నీ తీసుకొని. ఇలాంటి మీలాంటి మంచి వాళ్ళ కంపెనీలో ఇలాంటి చీడ పురుగులు ఉండటం మంచిది కాదు, మీ దగ్గరే ఉండి మీకు వెన్నుపోటు పొడుస్తున్నారు అని చెప్పగానే ఇంకా విహారీ ఆడిటర్ గారు ఒకసారి నిజమా దామోదర్ గారు చెప్పేది చెక్ చేయండి అని అంటూ విహారీ అనేసరికి అప్పుడు ఆడిటర్ వచ్చేసి ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. అంబిక సీరియస్గా వచ్చి ఆడిటర్ దగ్గర నుంచి ఆ ఫైల్ని లాక్కొని విసిరి కొడుతుంది. కొట్టేసరికి అందరూ విహారీతో పాటు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఈ సమస్య నుంచి అంబిక ఎలా తప్పించుకుంటుంది, లేదా విహారికి దొరికిపోతుందా, అసలు ఏం జరుగుతుంది, లక్ష్మి విహారిని ఎలా కాపాడింది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.